హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Omni Tales. హైందవ సాంప్రదాయంలో ప్రతి పండుగ వెనుక పురాణ కథలు ఉంటాయి. ఆ కథలు ఆ పండుగకు ఉన్న విశిష్టతను తెలియజేస్తాయి. అంతేకాదు, ఆ పండుగలకు మనం ఆచరించే ఆచారాలు, సంప్రదాయాలు, నియమాలు కూడా ఆధ్యాత్మికంగా, శాస్త్రీయంగా ఒక విశిష్టమైన అంతరార్థాన్ని కలిగి ఉంటాయి. ఈ మాసంలో మనం జరుపుకునే శివరాత్రి పండుగ యొక్క విశిష్టత మరియు శివరాత్రి పండుగ వెనుక ఉన్న పురాణ కథలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అన్ని కథలు వినండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కథలు రావాలంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక మహాశివరాత్రి పండుగ యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాం. మహాశివరాత్రి హిందువులకు అత్యంత పవిత్రమైన పండుగ. శివుడు అభిషేక ప్రియుడు మాత్రమే కాదు, తనని నమ్ముకున్న భక్తుల పట్ల అత్యంత కరుణ చూపే భోలాశంకరుడు. ఆ మహాదేవుని స్మరించుకునే ఈ పవిత్రమైన రోజును శివరాత్రిగా జరుపుకుంటాం. పురాణాల ప్రకారం శివరాత్రి ప్రాముఖ్యతకు ప్రధానంగా మూడు కారణాలున్నాయి. ఒకటి, siva parvatula kalyanam. శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకున్న రోజుగా భావిస్తారు. ఇది ప్రకృతి మరియు పురుషుని కలయికకు ప్రతీక. రెండు, lingodbham. బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వివాదం వచ్చినప్పుడు శివుడు ఒక అనంతమైన అగ్నిలింగంలా ఉద్భవించిన రోజు ఇది. హాలాహల భక్షణం. పాలసముద్ర మథనంలో ఉద్భవించిన హాలాహలాన్ని మింగి లోకాలను రక్షించినందుకు కృతజ్ఞతగా ఈ రాత్రిని శివుడు భక్తులు కొలుస్తారు. ఈరోజు పాటించవలసిన ప్రధాన ఆచారాలు ఏంటి అంటే ఉపవాసం, జాగరణ, abhishekam. ఉపవాసం మన మనసును, శరీరాన్ని నియంత్రణలో ఉంచుకోవడానికి రోజంతా ఆహారం తీసుకోకుండా శివధ్యానంలో గడుపుతారు. రాత్రంతా నిద్రపోకుండా శివనామస్మరణ చేయడం ద్వారా ఆధ్యాత్మిక చైతన్యాన్ని పొందుతారు. పంచామృతాలతో లింగానికి abhishekam చేయడం వల్ల శివుడి అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. ముఖ్యంగా బిల్వపత్రాల పూజకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. శివరాత్రి అంటే కేవలం ఒక రాత్రి నిద్రపోకుండా ఉండటం కాదు. శివ అంటే మంగళప్రదమైనది, రాత్రి అంటే చీకటి లేదా అజ్ఞానం. మనసులోని అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగును ప్రసాదించమని కోరుకోవడమే ఈ పండుగలోని అసలు ఉద్దేశం. మహాశివరాత్రి రోజున అన్ని శివాలయాలలో పార్వతీ పరమేశ్వరుల కళ్యాణాన్ని వైభవోపేతంగా జరుపుతారు. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం వెనుక ఉన్న పురాణ గాథ ఏంటంటే, మహాశివరాత్రి పర్వదినాన అన్ని శివాలయాలలోనూ శివపార్వతుల కళ్యాణం అత్యంత వైభవంగా జరుపుతారు. శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవి శివుడిని తన భర్తగా పొందటానికి చేసిన ప్రయాణం అంకిత భావానికి మరియు అచంచలమైన ప్రేమకు నిదర్శనం. ఆ కథ ఏంటో తెలుసుకుందాం.
సతీదేవి యజ్ఞగుండంలో ప్రాణత్యాగం చేసిన తరువాత శివుడు తీవ్రమైన వైరాగ్యంతో తపస్సులో మునిగిపోతాడు. అదే సమయంలో హిమవంతుడు మరియు మేనాదేవి దంపతులకు శివశక్తి అంశతో ఒక పుత్రిక జన్మిస్తుంది. హిమవంతుడి పుత్రిక కావడంతో ఆమెకు పార్వతి అని పేరు పెట్టారు. ఆమె చిన్నతనం నుండే శివుడి పట్ల భక్తిని పెంచుకుంది. నారద మహర్షి సూచన మేరకు శివుడిని భర్తగా పొందటానికి పార్వతీదేవి తపస్సు ప్రారంభించింది. ఈ తపస్సు సామాన్యమైనది కాదు. ఆమె తపస్సు ఎలా చేసిందంటే, ఎండాకాలంలో చుట్టూ మంటలు వేసుకుని చలికాలంలో చల్లటి నీటిలో నిలబడి తపస్సు చేసింది. ఆహార నియమాలు పండ్లు, ఆకులు మాత్రమే తిని తపస్సు చేసింది. చివరికి ఆకులు తినడం కూడా మానేసింది. అలా ఆకులు తినడం కూడా మానేయటంతో ఆమెను అపర్ణ అని కూడా పిలుస్తారు. పార్వతీదేవి తపస్సును గమనించిన దేవతలు శివుడికి కోరిక కలిగించటానికి మన్మధుడిని పంపుతారు. శివుడు తన మూడవ కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేస్తాడు. కానీ పార్వతి తన నిశ్చల తపస్సును వదలలేదు. చివరకు పార్వతీదేవి తపస్సును పరీక్షించడానికి శివుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వస్తాడు. శివుడిని నిందిస్తూ శ్మశానంలో ఉండే ఆ బీభత్స రూపుడు నీకు భర్తగా ఎందుకు అని అడుగుతాడు. ఆ మాటలకు కోపగించిన పార్వతీదేవి శివుడి గొప్పతనాన్ని చాటి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె అంకిత భావానికి మెచ్చిన పరమేశ్వరుడు తన నిజరూపంతో ప్రత్యక్షమై ఆమెను ఆపి, ఈ రోజు నుండి నేను నీ తపస్సుకి అమ్ముడుపోయిన దాసుడిని అని వరమిస్తాడు. అలా హిమవంతుని అంగీకారంతో దేవతలందరి సమక్షంలో హిమాలయ పర్వత ప్రాంతంలో siva parvatula kalyanam అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కళ్యాణానికి బ్రహ్మదేవుడు పురోహితుడుగా, విష్ణుమూర్తి పార్వతీదేవికి అన్నయ్యగా వ్యవహరిస్తారు. ఈ కళ్యాణం వల్ల లోకానికి కుమారస్వామి జన్మిస్తాడు. ఆయనే తారకాసురుడిని సంహరించి లోక కళ్యాణం చేస్తాడు. మహాశివరాత్రి పర్వదినాన అర్ధరాత్రి 11:30 నుండి 1 గంట వరకు మధ్య సమయాన్ని లింగోద్భవ కాలం అని అంటారు. ఈ సమయంలోనే శివుడు జ్యోతిర్లింగంగా ఆవిర్భవించాడని నమ్ముతారు. అందుకే అన్ని శివాలయాల్లో ఈ అర్ధరాత్రి సమయంలోనే అత్యంత వైభవంగా లింగోద్భవ కాల మహాభిషేకాలు నిర్వహిస్తారు. lingodbham అంటే ఏమిటి? lingodbham వెనుక ఉన్న పురాణ కథ ఏంటో తెలుసుకుందాం. lingodbham అంటే శివుడు లింగ రూపంలో ఉద్భవించడం అని అర్థం. అలా లింగాకారంలో ఎందుకు ఆవిర్భవించాడు అంటే, పురాణాల ప్రకారం బ్రహ్మ మరియు విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వివాదం తలెత్తింది. సృష్టికర్త అయిన బ్రహ్మ, సృష్టిని రక్షించే విష్ణువు మధ్య ఒకేసారి నేను గొప్ప అంటే నేను గొప్ప అనే వివాదం తలెత్తింది. ఈ వివాదం కాస్త యుద్ధానికి దారితీసింది. వారిద్దరి మధ్య ఉన్న అహంకారాన్ని అణచడానికి పరమశివుడు ఒక అనంతమైన అగ్నిస్తంభం రూపంలో వారి మధ్య ప్రత్యక్షమయ్యాడు.
ఆ స్తంభం ఎక్కడ మొదలైందో ఎక్కడ ముగుస్తుందో ఎవరికీ అర్థం కాలేదు. అప్పుడు ఆ అగ్నిస్తంభం యొక్క మొదలును చివరను ఎవరు కనుగొంటే వారే గొప్ప అని ఒక ఒప్పందం కుదిరింది. విష్ణుమూర్తి వరాహ రూపం ధరించి భూమిని తవ్వుకుంటూ అడుగు భాగాన్ని చూడడానికి వెళ్ళాడు. ఎంత దూరం వెళ్ళినా లింగం యొక్క ఆది కనిపించడం లేదు. తన ఓటమిని అంగీకరించి తిరిగి వచ్చాడు. బ్రహ్మ హంసరూపం ధరించి శిఖరాన్ని చూడటానికి ఆకాశంలోకి ఎగిరి వెళ్ళాడు. పైకి వెళ్తూ ఉండగా శివుని తలపై నుండి కిందకు జారిపడిన ఒక మొగలి పువ్వు కనిపించింది. బ్రహ్మ ఆ మొగలి పువ్వును ఆపి, నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు అని అడిగాడు. అది తాను శివుని తలపై నుండి కొన్ని యుగాల కిందట జారిపడ్డానని చెప్పింది. అప్పుడు బ్రహ్మ ఒక ఉపాయం ఆలోచించి, నేను శివుని తల చూశానని సాక్ష్యం చెప్పమని ఆ పువ్వును ఒప్పించాడు. బ్రహ్మ తిరిగి వచ్చి తాను శిఖరాన్ని చూశానని అబద్ధం చెప్పి మొగలి పువ్వును సాక్షిగా నిలబెట్టాడు. అప్పుడు ఆ అగ్నిలింగం నుండి శివుడు ప్రత్యక్షమయ్యాడు. అబద్ధం చెప్పినందుకు బ్రహ్మకు భూలోకంలో పూజలు ఉండవని, అబద్ధపు సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వుకు పూజకు అనర్హమైనదని శివుడు శపించాడు. నిజం చెప్పి ఓటమిని అంగీకరించిన విష్ణుమూర్తిని శివుడు ఆశీర్వదించాడు. శివుడు ఇలా అగ్నిలింగంలా ఉద్భవించిన సమయాన్నే లింగోద్భవ కాలం అంటారు. ఇది మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి వేళ జరుగుతుంది. అందుకే శివరాత్రి నాడు అర్ధరాత్రి సమయంలో లింగోద్భవ కాలం పూజలు చేయడం అత్యంత విశిష్టమైనదిగా భావిస్తారు. మహాశివరాత్రి పర్వదినాన లింగోద్భవ కాలంలో చేసే abhishekam వెనుక అద్భుతమైన ఆధ్యాత్మిక శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. శివుడిని అభిషేక ప్రియుడని అంటారు. అలా ఎందుకంటారు? abhishekam యొక్క విశిష్టత ఏంటి ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా శివుడు జ్ఞానాగ్నికి ప్రతీక. లింగోద్భవ సమయంలో ఆయన అత్యంత శక్తివంతమైన అగ్నిలింగంలా ఉద్భవిస్తాడు. ఆ వేడిని శాంతింపచేయడానికి భక్తులు చేసే ప్రక్రియే abhishekam. ఇది మన మనసులోని కోపతాపాలను చల్లార్చడానికి ప్రతీక. శివలింగానికి రకరకాల పదార్థాలతో abhishekam చేస్తారు. ఒక్కో పదార్థానికి ఒక్కో ప్రత్యేక ఫలితం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. అవేంటంటే జలధార. గంగమ్మను తలపై మోసే శివుడికి నీటితో abhishekam చేస్తే మనశ్శాంతి లభిస్తుంది. ఆవు పాలు. ఆవు పాలతో abhishekam చేస్తే సర్వ సౌఖ్యాలు, ఆయుష్ పెరుగుతాయి. పెరుగు ఆరోగ్యం మరియు బలం చేకూరుతాయి. తేనె మధురమైన మాట, పాండిత్యం లభిస్తాయి. పంచదార లేదా చెరకు రసం దుఃఖం తొలగిపోయి సంతోషం కలుగుతుంది. నెయ్యి ఐశ్వర్యం మరియు మోక్షం సిద్ధిస్తాయి. భస్మం లేదా విభూతితో abhishekam చేస్తే అహంకారం నశించి వైరాగ్యం కలుగుతుంది.
అభిషేకంతో పాటు శివుడికి అత్యంత ప్రీతికరమైనవి మారేడు దళాలు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం అంటే మూడు ఆకులు కలిపి ఉండే మారేడు దళం శివుని మూడు కన్నులకు సత్వ రజ తమో గుణాలకు ప్రతీక. ఒక్క మారేడు దళంతో పూజిస్తే మూడు జన్మల పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. శాస్త్రీయ కోణంలో చూస్తే lingodbhava కాలంలో ప్రకృతిలో గొప్ప మార్పులు సంభవిస్తాయి. భూమి యొక్క అయస్కాంత శక్తి ప్రబలంగా ఉన్న ఆ సమయంలో వెన్నెముక నిఠారుగా ఉంచి అభిషేకాన్ని దర్శించడం వల్ల శరీరంలోని చక్రాలు ఉత్తేజితమై ఆరోగ్యం మెరుగుపడుతుందని యోగశాస్త్రం చెబుతుంది. abhishekam అంటే కేవలం నీళ్లు పోయడం కాదు. మనసులోని అహంకారాన్ని, చెడు ఆలోచనలను శివుని పాదాల చెంత వదిలేసి మనసును శుద్ధి చేసుకోవడం. మహాశివరాత్రి పండుగను శివుడికి కృతజ్ఞత తెలిపే రోజుగా జరుపుకుంటారు. లోక కళ్యాణార్థం శివుడు హాలాహలాన్ని స్వీకరించిన రోజుగా భావిస్తారు. దేవతలు అసురులు కలిసి అమృతం కోసం సముద్రాన్ని మదిస్తున్నప్పుడు మొదట హాలాహలం అనే అత్యంత శక్తివంతమైన విషం పుట్టింది. ఆ విషం యొక్క వేడికి, వాసనకు సమస్త జీవరాశి నశించిపోయే పరిస్థితి ఏర్పడింది. ఆ విపత్తు నుండి సృష్టిని కాపాడగలిగే శక్తి ఒక్క పరమశివుడికి మాత్రమే ఉందని గ్రహించి అందరూ ఆయన్ని ప్రార్థిస్తారు. లోకాలను రక్షించడానికి ఆయన ఆ విషాన్ని తానే స్వీకరిస్తాడు. శివుడు విషాన్ని మింగుతున్నప్పుడు అది ఆయన కడుపులోకి వెళ్లే లోపల ఉన్న ప్రపంచాలన్నీ నశిస్తాయని భావించి పార్వతీదేవి ఆయన గొంతును పట్టుకుంది. దీనివల్ల ఆ విషం గొంతులోనే ఆగిపోయింది. ఈ విష ప్రభావం వల్ల శివుడి గొంతు నీలం రంగులోకి మారింది. అందుకే ఆయనను నీలకంఠుడు అనే అంటారు. ఆధ్యాత్మికంగా చూస్తే సముద్ర మథనం అనేది మనసులో జరిగే సంఘర్షణకు చిహ్నం. అమృతం సానుకూల ఆలోచనలను మరియు మోక్షం. విషం మనలోని క్రోధం, ద్వేషం, స్వార్థం వంటి చెడు గుణాలు. సమాజంలో లేదా మనసులో పుట్టే చెడును ఇతరులపైకి నెట్టకుండా తనలోనే నిగ్రహించుకోగలిగే వాడే నిజమైన యోగి అని శివుడు మనకు ఈ చర్య ద్వారా బోధిస్తాడు. శివుడు హాలాహలాన్ని స్వీకరించడం అనేది త్యాగానికి మరియు నిగ్రహానికి నిదర్శనం. ఎదుటివారి కష్టాలను తాను తీసుకుని లోకానికి మేలు చేయాలనే గొప్ప సందేశం ఇందులో దాగి ఉంది. ఇవండి మహాశివరాత్రి పండుగ వెనుక ఉన్న పురాణ కథలు. విన్నారుగా, శివరాత్రి అంటే కేవలం జాగారం మాత్రమే కాదు, మనలోని అజ్ఞానాన్ని తొలగించుకుని జ్ఞానజ్యోతిని వెలిగించుకునే పర్వదినం. lingodbhava కాలంలో శివుని దర్శించుకోవడం, abhishekam చేయడం వెనుక ఉన్న పరమార్థాన్ని కూడా తెలుసుకున్నారు కదా. మరి ఈ శివరాత్రికి మీరు ఏ శివాలయానికి వెళ్తున్నారు? లేదా ఇంట్లోనే శివుడిని ప్రార్థిస్తున్నారా? కామెంట్స్తో పంచుకోండి. ఆ పరమశివుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని భావిస్తూ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. హర హర మహాదేవ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఆత్మలింగాయ నమః. ఆత్మలింగాయ నమః.
నమస్తే.